సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము బ్రహ్మజ్ఞానసారము మొదటి భాగము. గమనిక: ఈ భగవత్ సందేశం పండితులు మరియు మేధావుల కోసం మాత్రమే ఉద్దేశించబడింది. జ్ఞానులైన మరియు భక్తులైన భగవత్ సేవకులారా, వృషనామ సంవత్సరము మార్గశిర బహుళ దశమి మంగళవారము ఉదయం 6 గంటలకు శ్రీదత్త దివ్యవాణి. పంచభూతమయమైన మనుష్య శరీరమును ధరించిన బ్రహ్మర్షులు సైతము యుగయుగముల తపించి పంచభూతమయ సృష్టికి అతీతమైన పరబ్రహ్మ స్వరూపమును గ్రహించుట అసాధ్యమని తెలిసి వారి కొరకు పంచభూతమయమైన మనుష్య శరీరమును ఆశ్రయించిన పరబ్రహ్మమైన కృష్ణావతారములో గోపికలుగా పుట్టి సేవించి తరించిరి. మానుషీం తనుమాశ్రితం అన్న గీతార్థమిదే. మరియు శృతి యత్ సాక్షాత్ అపరోక్షాత్ బ్రహ్మ అని చెప్పుటలో అర్థమేమి? పరబ్రహ్మము పరోక్షముగా ఉన్నప్పుడు అగ్రాహ్యము కావున మనకు అది అందదు. కావున లేనిదానిగా పరిగణించవచ్చును. మనకు ఉన్న పరబ్రహ్మము మనకు అందిన శిలా విగ్రహ రూపమున దర్శన స్పర్శనలిచ్చి అందుచున్నది. కావున ఉపాసనకు దర్శన స్పర్శనలు యోగ్యములే కాని అవి సహవాస సంభాషణాదులను అనుగ్రహించలేనందున పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపము కాజాలవు. ఆదిత్యం బ్రహ్మేతి ఉపాసీత అనగా సూర్యుని పరబ్రహ్మముగా ఉపాసించుము అని అర్థము. సూర్యుడు దర్శన స్పర్శనాయోగ్యుడే కాని సహవాస సంభాషణాయోగ్యుడు కాడు. కావున కేవలం ఉపాసనామాత్రుడేనని ఈ శృతికి అర్థము. ఇక మహావాక్యములలో అయమాత్మా బ్రహ్మ అని అనగా మనుష్య శరీరమును ఆశ్రయించిన ఒకానొక విశిష్ట జీవస్వరూపుడైన రామకృష్ణాది అవతార పురుషుడే పరబ్రహ్మము అని ఈ శృతికి అర్థము. ప్రజ్ఞానం బ్రహ్మ అనగా విశిష్టమైన జ్ఞాన సంపన్నుడైన గురుస్వరూపుడైన అట్టి విశిష్ట మానవుడే పరబ్రహ్మమని గుర్తించవలయును. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ రసో వైసః ఇత్యాది శృతులు అట్టి అవతార పురుషుడు జ్ఞానానందాది కళ్యాణగుణతత్వ సంపన్నుడై ఉండుననియు, అట్టి దానిని అవతార పురుషుని గుర్తించు లక్షణమనియు శృతి బోధించుచున్నది. శ్రీకృష్ణుని భగవద్గీత ద్వారా పరబ్రహ్మముగా ఋషులు గుర్తించినారు. కానీ ఆయన చూపిన సిద్ధుల వల్ల కాదు. అట్టి సిద్ధులు ఆయన సంకల్పమాత్రములే. ఏలననగా సిద్ధులు సృష్టిలోని భాగములు, సృష్టియును ఆయన సంకల్ప స్వరూపమే. అట్టి సిద్ధులను కంసాది రాక్షసులు కలిగియుండెను. అట్టి అవతార పురుషుని తత్వమసి అను మహావాక్యముతో గుర్తించవలను. తత్వమసి అనగా తత్ ఆ అందని పరబ్రహ్మము, త్వం అందిన మానవాకారమైన నీవు, అసి అయి ఉన్నావు. ఇట్టి ఉపాసనకు అద్వైతము ఆధారమై ఉన్నది. ఒక తీగను విద్యుత్తంతయు ఆక్రమించినప్పుడు ఆ కరెంటు తీగను కరెంటు అందురు. అట్లే ఆపాదమస్తకము ఆ కృష్ణ స్వరూపము పరబ్రహ్మముచే వ్యాపించబడి ఉన్నది. కరెంటు తీగను ఎచ్చట ముట్టుకొన్నను కరెంటు షాకు తగులుచున్నది. ఈ అద్వైతమును అవతార పురుషుడు కూడా అహం బ్రహ్మాస్మి అను వాక్యముతో బోధించును. కృష్ణ భగవానుడు అట్లే అహం సర్వస్య జగతః ప్రభవః ప్రళయస్తథా మత్తః పరతరం కించిత్ నాణ్యదస్తి ధనంజయ అని చెప్పినాడు కదా. కావున మహావాక్యములన్నీయు అవతార పురుషుడే పరబ్రహ్మమనియు అతనిని ఇచ్చట సేవించి ఆనందించి తరించు స్థితియే జీవన్ముక్తి అనియు, పరోక్షముగా ఏమియూ లేదనియు, అంతయు ఇచ్చటనే కలదనియు, అంది వచ్చిన దానిని కాదన్నవాడు మహావినాశము పొందుననియు మహతీ వినష్టి అని శృతి చెప్పుచున్నది. నవిదుహు సతి అను శృతి మరణము కేవలము ఏమీ తెలియని గాఢ నిద్ర వంటి విశ్రాంతి విరామమైన అజ్ఞావస్థ అనియు చెప్పుచున్నది. ఈ శృతి కూడా పై శృతినే బలపరచుచున్నది.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.